నాకు తెలుసా మిమ్మల్ని కలవాలని.
అవునా? Hi hi.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Kalyan Boppa and welcome to my channel Americalo Ammakutti. Title చెప్పినట్టు నేను ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చేయబోతున్నా. అదేంటంటే నా ఫాలోవర్స్ ఇంటికి నేను వెళ్ళి వాళ్ళకి surprise visit ఇవ్వడము. దీని గురించి నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టాను. ఎవరింటికైతే నేను వచ్చి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ అండ్ వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడానికి నాకు హెల్ప్ చేయగలిగేలాంటి అదర్ పర్సన్ నెంబర్ నాకు ఇవ్వండి అని, అది కూడా ఓన్లీ కరీంనగర్లో చేయగలుగుతానని. అలా వచ్చిన చాలా రిక్వెస్ట్ల నుండి ముగ్గురిని సెలెక్ట్ చేసి ఇవాళ వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాం. So make sure to watch the video till the end.
Idea బాగుందరా? బాగుంది. ఎవరు చేయలే కదా సో ఫార్. సో బాగుంది అండ్ బాగుందని నాకు అనిపిస్తుంది. ట్రై చేస్తే నిజంగా వర్కౌట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా తెలుస్తుంది. ఓకే, నిజంగా సక్సెస్ అయ్యి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతుందా, మంచిగా అనిపించింది అని అంటే మళ్ళీ ఇంకొక చాలా మంది లిస్ట్ ఇచ్చారు, మళ్ళీ చేద్దాం. Super excited about the fact. అసలు ఎట్లుంటది అంటే బయట కనిపిస్తే అన్ఎక్స్పెక్టెడ్లీ వాళ్ళు రియాక్ట్ అవ్వడం ఓకే, బట్ నేను వాళ్ళ వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడం కోసం, వాళ్ళు ఎగ్జైట్ అవ్వడం కోసం ఇంత ప్లాన్ చేసి కశ్విన్ వదిలేసి కరీంనగర్ వచ్చి వీళ్ళందరికీ కాల్ చేసి కోఆర్డినేట్ చేసి ఇవన్నీ చేసినా కదా. So how it will turn out అన్న వచ్చేటకి నేను ఎక్సైటెడ్ ఉన్నా. ఎస్, తన వల్ల ఆడపడుచు, I'm guessing right, ఇప్పుడు వదిన అని చెప్పింది, ఇద్దరు వదినలట అలా సర్ప్రైజ్ చేయబోతున్నాం. ఈ స్టోరీ పెట్టి నేను వస్తా అనుకుంటున్నాను, మీరు ఎవరికి ఎవరింటికి రావాలి, ఎవరు మీట్ అవ్వాలనుకుంటున్నారు అంటే చాలా మంది పెట్టిరు కదా పెట్టిరు కదా అది చాలా డేస్ బ్యాక్ అన్నమాట. ఈవెన్ ఒక పాయింట్ నేనే మర్చిపోయాను ఇట్లా ఒకటి కాన్సెప్ట్ అనుకున్నా కదా అని, అన్ని డేస్ అవుతుంది. సో హోప్ఫుల్లీ వాళ్ళకు గుర్తుంటుందని నేను అనుకుంటున్నాను, సర్ప్రైజ్ అవుతారని నేను అనుకుంటున్నా. సో let's see. ఇప్పుడు ఇప్పుడు నేను టెన్షన్ ఫీల్ అవుతున్నా. Third floor three not left side.
Basically ఇలాంటి వీడియో నేను ఎక్కడ చూడలేదు. ఒకరింటికి మనం వెళ్ళి, మన ఫాలో అయ్యే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడం అనేది. అండ్ not sure, ఎట్లా ఇందాక చెప్పినట్టు ఎట్లా అవుతుంది, నిజంగా వర్కౌట్ అవుతుందా, అసలు ఈ వీడియోని రిలీజ్ చేయగలుగుతానా లేదా అన్న డౌట్లు కూడా ఉండే అన్నమాట. సో ఫస్ట్ అయితే వీళ్ళ ఇంటికి వచ్చినాము. వీళ్ళు తన ఆడ ఆడపడుచు వదినల కోసం ప్లాన్ చేసింది. వాళ్ళ డీటెయిల్స్ తనే ఇచ్చి తన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిందనమాట. సో తనతో టచ్లో ఉన్నాను నేను. ఇందాక కిందకు వచ్చి ఎక్కడికి రావాలో అంతా చెప్పేసి వెళ్ళింది. So like let's see.
చిన్న బాబు.
హాయ్.
పాపతో వస్తారు అనుకున్నాం మేము.
అంటే మీకు ఐడియా ఉందా నేను వస్తున్నాను ఎక్స్పెక్ట్ చేసిరా?
స్టోరీ
అంటే మీరు మన లాస్ట్ టైం స్టోరీ పెట్టారు కదా.
అంటే ఇప్పుడు తినే డ్రెస్ వేసుకోండి అని చెప్పినప్పుడు నేను అని అనుకున్నారా?
లేదు లేదు, తను బయటికి వెళ్దాము డ్రెస్ వేసుకోమని మేము డ్రెస్ వేసుకున్నాము.
ఓకే,
కానీ మీరు వస్తారనేది ఆశించింది.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
కానీ స్టోరీ పెట్టింది మాత్రం చెప్పేసా.
ఉమ్.
చెప్పారు, so they kind of know.
అంటే మీరు వస్తారని తెలియదుగా, అసలు మేము క్లిక్ అవుతామో లేదో తెలియదు.
అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓహో, అప్పుడు చెప్పారా
అప్పుడు
అవును.
పేరు పెట్టానని?
చెప్పాను.
ఓకే ఓకే.
అసలు ఏదో మేము అయిపోతుంది.
అమ్మో, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. That's why. Kids
kids ముందట
ఆహా, ఓకే, నమస్తే అండి.
తిను మా అత్తయ్య.
ఎగ్జైట్ అయ్యి నిజంగానే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే నాకు కూడా ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది.
వాళ్ళు ఏంది, ఎవరు వచ్చారు, ఎందుకు ఇట్లా చేస్తారు అన్న భయంలో షాక్ లో ఎందుకు రమ్మంటున్నావు అని అనుకుంటున్నారు. అందుకోసం ఆ షాక్ లో
సో, వాళ్ళు కైండ్ ఆఫ్ ప్రిపేర్డ్ అయి ఉండే అన్నమాట. అంటే ఆహ్, యూట్యూబ్ వీడియో చేస్తా అని తెలుసు. They know. So, మరీ అన్‌ప్లెజెంటబుల్‌గా, ప్రెజెంటబుల్‌గా ఉండకుండా ఉండడం కోసం కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అండ్ వచ్చిన వాళ్ళకి ఆహ్, రిసీవింగ్ ప్రాపర్‌గా ఉండాలి అన్నట్టుగా maybe little bit of information already pass చేసి ఉంటుంది తను. నాకనిపించింది. <laughs> అండ్ ఆహ్, మేము అక్కడ కూర్చున్నంత సేపు కన్వర్జేషన్ అసలు గ్యాప్ లేకుండా జరిగింది. అండ్ ఆల్సో ఎంతమంది లైక్ క్రియేటర్స్ మన కరీంనగర్ అండ్ సరౌండింగ్స్ హ్మ్, లైక్ అందరూ ఆల్మోస్ట్ అందరి ఫ్యామిలీలలో ఇప్పుడు యూట్యూబర్స్, క్రియేటర్స్ చాలామంది ఉన్నారు అనేసి, అండ్ మన చుట్టూ చాలా సబ్స్క్రైబర్స్ లైక్ చాలామంది ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు ఇంతమంది ఉన్నారని చెప్పేసి వీళ్ళతో మాట్లాడుతుంటే తెలిసిందంట. వీళ్ళకి తెలిసిన వాళ్ళనే ఎంతో మందిని చూపించారు. వీళ్ళది, వీళ్ళది అని చెప్పేసి. సో, అట్లా I spent like half an hour or something, time తెలవకుండా వెళ్ళిపోయింది. అండ్ వాళ్ళ ఇంట్లో పిల్లలుండే. అనిపించిందనమాట అసలు కశ్విన్ కూడా తీసుకురావాల్సిందని. కానీ కశ్విన్ తీసుకొస్తే నాకు ఫోకస్ అంతా తన మీద ఉంటది కదా! నేను వీళ్ళతోని టైమ్ స్పెండ్ చేయలేను అదంతా అని చెప్పేసి, అండ్ ఎండలు కూడా ఎక్కువున్నాయి కదా! నేను తనని తీసుకురాలేదు.
Thank you అండి, పెట్టాలన్న ప్రేమ చాలు. Thank you, thank you so much. It went so much better than I expected. అంటే వాళ్ళందరూ కైండ్ ఆఫ్ నేను వస్తున్నాను తెలుసు, అర్థమైంది. ఎగ్జాక్ట్లీ నేనని కాకపోయినా సమ్వన్ is coming అన్నట్టు వాళ్ళు ప్రిపేర్ అయ్యే ఉన్నారన్నమాట. బట్ I'm happy, వాళ్ళు so happy to meet me. Okay, surprise కా అయినా కాకపోయినా సేపు కన్వర్జేషన్ వాజ్ సో గుడ్. అసలు ఎక్కడ ఇట్లా గ్యాప్ పాజ్ లేకుండా మంచిగా జరిగింది అనమాట. ఇంకా ఒక గంట ఉన్నా జరిగేది, కానీ ఏ నేను ఇంక వెళ్తా అని చెప్పేసి వచ్చేసిన. అండ్ ఆంటీ పెట్టిరు కూడా, మన తెలంగాణ కల్చర్ అది, ఇంటికి వస్తే అట్లా అట్టిగా పంపించారు కదా. One done, two more to go. ఇప్పుడు మనం కలవబోతుంది భార్గవిని, వాళ్ళ హస్బెండ్ సాయి కృష్ణతో మాట్లాడి మనం ఇదంతా ప్లాన్ చేసినాం అనమాట. అండ్ సాయి కృష్ణకి ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ కూడా ఉంది, use youth voice of youth B R S if I'm not wrong. తనతో మాట్లాడుతూ తెలిసిన ముచ్చట. అసలు కంప్లీట్లీ తనకు సర్ప్రైజ్గానే ఉంచ ఉంచండి అని అయితే నేను చెప్పలే, హోప్ఫుల్ నేను ఉంచిర్రు అని నేను అనుకుంటున్నా.
యా, సెకండ్ వన్ అంట కార్నర్లో కావచ్చు మేబీ.
చూపిస్తుంది.
ఇదే అదా?
Two zero one two
second one అన్నాడు.
సెకండ్ వన్ అంటే అటు సైడ్ కావచ్చు.
అయ్యో నువ్వు పోయి చూడుకో ఇందాక పర్సన్.
బా పిలువు భార్గవని పిలువు సపరేట్.
భార్గవి
Hi Bhargavi. So completely అసలు ఐడియా లేదన్నమాట.
నాకు తెలియదు ఏమి.
నేను బయటికి తీసుకెళ్తా అని చెప్పి రెడీ చేయించి
హాయ్ హాయ్,
అమ్మా, ఎన్ని ఇయర్స్ నుంచి నేను అనుకుంటున్నా తెలుసా మిమ్మల్ని కలవాలని.
అవునా? హాయ్ హాయ్, మీకు అసలు ఐడియా లేదా? తన పేరు ఇచ్చింది కూడా ఐడియా లేదా?
చెప్పలేదు. నేను ఎప్పుడే వెళ్ళొచ్చిన.
ఐడియా హాయ్,
నేను మీకు చూసాను, ఫాలో అవుతున్నా.
అవునా? హాయ్, ఎందుకు ఏడ్చాడు? It's okay. Hi నానా,
నిజంగా surprise.
I'm happy surprise అయినందుకు.
నేను బయటికి వెళ్ళుండే పొద్దున్న మానకొండూరు వెళ్ళుండే.
అదే ఏం చెప్పింది,
సో అటు వెళ్ళేసి ఆ ఫైల్స్ ఇచ్చేసి నేను ఇంకా కాల్ చేసినుండే.
కశ్మీర్ రాలేదా?
అశ్విన్ తీసుకురాలేదు. తను కంప్లీట్లీ సర్ప్రైజ్ అయింది.
నేను చెప్పలేదు.
ఎందుకంటే
అయాన్ శ్రీ.
శ్రీ
ఓ దగ్గర మీ అందరినీ మీ వేములవాడలో చాలా మందిని నేను టచ్ చేసిన మీ ఇంటి కోసం.
ఈ పాప వీడియో చూస్తుంది. అవునా? ఓ గర్లా?
Bye bye.
మీ ఇంటి కోసం చాలా మంది మీ రిలేటివ్స్ని చాలా మందిని టచ్ చేసిన నేను.
మా చుట్టుపక్కల ఏరియాలలో నన్ను కలిసిన వాళ్ళలో చాలామంది చెప్పే ఒక విషయం ఏంటో తెలుసా? నేను మీ ఇంటికొద్దామని మీ అడ్రస్ తెలుసుకోవడం కోసం చాలా ట్రై చేసినాం, చాలా ట్రై చేసినాం. అసలు ఇప్పటికి ఒక వెయ్యి మంది చెప్పడమైనా ఇనుంటా. వేములవాడలో ఇటా, అటా అనుకోని ఏదైనా వీడియోలలో చూసిన క్లూస్‌ని బట్టి ఎవరినన్నా అడుగుతూ అట్లా ఇట్లా తిరుగుకుంటా మాకు దొరకలేదు. మేము ఒక అట్‌లీస్ట్ రెండు, మూడు సార్లు వచ్చి తిరిగినాం వేములవాడలో అని ఎంతమంది చెప్పిర్రో. అబ్బా! అట్లాంటివి విన్నప్పుడు అసలు ఎంత ప్రేముంటే గంటలు గంటలు టైమ్ స్పెండ్ చేసి ఒక ఊరికెళ్ళి ఒక చిన్న క్లూతోని ఒక మనిషిని ఫైండ్ ఔట్ చేయాలనుకుంటారు. ఆ ఊహ, ఆ ప్రేమకి అసలు అసలు నేనేం చెప్పలేను మీకు అసలు. Thank you. I did nothing. But మీరు ఇంత ప్రేమ చూపిస్తున్నారు చూడండి. ఏం చేసినా, ఎంత చెప్పినా, ఏమన్నా తక్కువే. Thank you so much for your immense unconditional love. I love you guys so freaking much. I love you.
ఆ అక్క ఆడుకుంటాను కూడా.
నాన్న కెమెరాకి హాయ్ చెప్పు.
అయ్యా హాయ్ చెప్పు. ఆయనకు అలవాటే,
ఆ,
రీల్ చేస్తాడు. ఆయన కూడా అకౌంట్ ఉంది.
ఆ, ఏది నీ అకౌంట్ చెప్పు నాకు.
అసలు భార్గవికి నేనంటే ఎంత ఇష్టమో, ఉన్నంతసేపు అసలు నవ్వు దిగలేదు తన ఫేస్ నుండి. అండ్ ప్రేమనైతే కళ్ళల్లో ఇట్లా కనిపిస్తుంది అన్నమాట. తను చెప్పిన ఒక్కొక్క మాటకి అసలు మనసు ఇట్లా కరిగిపోయింది. I just love you రా. Thank you, thank you, thank you రా, thank you.
This one was a hit. అమ్మా ఎంత లైక్ ఈ ఈ హ్యాపీనెస్ ఇది చూడడానికి మనం వచ్చింది. She was so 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 happy. అంత ఇష్టం నేనంటే నాకు. ఇలాంటివి చూసినట్టు అనిపిస్తాను, చూసినప్పుడు అనిపిస్తుంది ఏంటంటే ఇట్లాంటి సోషల్ మీడియాలో ఉన్నప్పుడు హేట్ is common వస్తూ ఉంటుంది. ఒక మనిషిని హేట్ చేయడానికి చాలా ఈజీ. జెలసీ నుండి రావచ్చు, ఇంకా ఏదైనా వాళ్ళకి వర్కౌట్ అవ్వక కావచ్చు, ఇంకేదో లైక్ లేని దాన్ని ఊహించుకొని అయినా కావచ్చు. కానీ ఒకరిని ఇష్టపడాలి, అంతగానో ఇష్టపడాలి అని అంటే అది అది వేరు. అట్లా నన్ను వంద మంది హేట్ చేసినా సరే, ఫర్ నో రీజన్ హేట్ చేసినా సరే, పది మంది ఇంత ఇష్టపడితే దాన్ని బ్యాలెన్స్ కాదు కదా, తొక్కి పడేస్తుంది. సో అట్లాంటి లవ్ కోసం, అట్లాంటి అంతగానో ఇష్టపడే వాళ్ళ కోసం అయినా ఇది చేస్తా ఉండాలి, ఇట్లే ఇదే కంటిన్యూ చేయాలి, ఆ హేట్ అదంతా అన్ని మర్చిపోవాలి అనిపిస్తుంది అనమాట. Thank you.
ఉమ్, ఆ, ఆహా, ఆపు.
హాయ్ హాయ్, పేర్లు వైష్ణవి గారు, hi Srivani.
Vaishnavi,
Hi. No idea నేను వస్తున్నాను.
అసలు
కూర్చోండి కూర్చోండి.
అసలు ఏ ఇంట్లోకి వెళ్ళి అర్ధగంటకు ముందైతే బయలుదేరలే. అర్ధగంట కాదు, ఇంకా నేను అక్కనే ఉంటే గంట రెండు గంటలు అయ్యేది. అండ్ ప్రతి ఒక్కరు అక్క మళ్ళీ రండి, మళ్ళీ రండి, మళ్ళీ రండి, బా పాపది బర్త్డే ఉంది రావాలి అని. బట్ అప్పటి వరకు నేను ఉండను ఇండియాలో. బట్ ఇట్లా ఇంట్లో కలుపుకపోయి నాకు చాలామంది చెప్పే విషయం కూడా అదే, మన ఇంట్లో అక్క అనిపిస్తుంది అని చెప్పేసి. అట్లా నన్ను ట్రీట్ చేసి మీ అందరి ఇంటికి నన్ను పిలిచినందుకు, అంత మంచిగా నన్ను రిసీవ్ చేసుకున్నందుకు thank you so much. Thank you.
You guys, Srivani తన వాళ్ళ కో సిస్టర్ వైష్ణవి శ్రీవాణి, ఎంత స్వీట్, ఎంత happy people you guys are. మళ్ళీ చూస్తే నాకు అదే అనిపించింది అన్నమాట. ఉన్నంతసేపు ఇట్లా నవ్వడం నవ్వడం నవ్వడం, అసలు మీ ఫ్యామిలీలోనే అది ఎంత బాగుందో. I love it. Especially me co sisters ఎంత బాగున్నారు. దిష్టి తగులుతుంది, దిష్టి తీయించుకొని అంత మంచిగా ఉన్నారు. I'm just so happy వాళ్ళు ఎంత ఎంత సర్ప్రైజ్ గా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. And yes, it's a success. And ఒకవేళ మీ అందరికి కూడా ఇట్లా వెళ్ళడం కలవడం మంచిగా అనిపిస్తే ఇంకొక ఇంకోసారి కలవాలా ఇంకొక సెట్ ఆఫ్ పీపుల్ని అది నాకు కింద కమెంట్ చేయండి. అండ్ ఆబ్వియస్లీ కరీంనగర్ చుట్టుపక్కలకి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అంతకు మించి వెళ్ళలేను. ఎవరైనా మీలో ఎవరికైనా నేను రావాలి మీ ఇంటికి కలవాలి అని అనుకుంటే మీ డీటెయిల్స్ కూడా నాకు కింద చే కమెంట్స్లో రాయండి. మీ పేరు, మీ అడ్రస్ అండ్ మీ నెంబర్ కాదు. చాలా మంది ఆ మిస్టేక్ చేసిర్రు, వాళ్ళ నెంబర్లు ఇచ్చిర్రు. వాళ్ళకి ఫోన్ చేసి నేను కళ్యాణి బొప్ప అని వాళ్ళకి చెప్పితే ఇంకే సర్ప్రైజ్ ఉంటుంది. మీకు సర్ప్రైజ్ ఇవ్వడానికి నాకు ఎవరు హెల్ప్ అవ్వగలుగుతారు అనిపిస్తే వాళ్ళది ఇవ్వండి, లేదా మీ ఫ్యామిలీలో ఎవరికైనా నన్ను కలవడం అనేది ఇష్టము అని మీకు తెలిస్తే మీరే మీ డీటెయిల్స్ మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి. సో that next time ఇంకొకటి చేద్దాం ఒకవేళ మీ అందరికీ నచ్చితే అదంతా అన్నమాట. So that's it that's it for today's video. I'm so happy I did it. నా ఇండియా ట్రిప్లో కొన్ని కొన్ని డేస్ ఓకే ఇవి ఇవి చేసినామని ఉంటుంది కదా, రాదు దాన్ ఇంట్లో కూర్చొని రెగ్యులర్గా అయిపోయే రోజులు కాకుండా ఈ ఇండియా ట్రిప్లో అండ్ జనరల్గా నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు మెమరీ ఇది అనమాట. And thank you guys for your love. And చాలా మంది మిస్ చేసిన, ఓన్లీ త్రీ మెంబర్స్నే పిక్ చేసిన. ఇన్ కేస్ చేస్తే మీరు కూడా అందులో ఉండాలని నేను కోరుకుంటున్నా.
ఒకవేళ వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నోటిఫికేషన్ బెల్ దాన్ని క్లిక్ చేయండి. ఇంత మాట్లాడుతున్నా ఈ సౌండ్లలో అసలు ఏమి నడుతుంది. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేసి. Once again thank you so much for watching this video till the end, and I will see you all my next video. Until then, take care, keep smiling. Bye bye.